అందరికీ హాయ్ అండి, మా యూట్యూబ్ ఛానల్కి welcome. అయితేనండి చాలా రోజులైంది, లేట్ అయిందండి. ఇప్పుడు ఇంకా లేట్ చేస్తే బాగుండదు కదా, మరి అందుకోసమనే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో చూస్తారా మీరు కూడా చూడండి. మరి ఇదిగోనండి, గుర్తుపట్టేశారా ఈ డబ్బాలు ఎందుకో? గుర్తుపట్టండి. మరి మీరు గుర్తుపట్టకపోతే నేను చెప్పేస్తాను. చెప్పేనా? ఏం లేదండి, మాకు ఇద్దరు అడ్రస్ పెట్టారండి, మా సబ్స్క్రైబర్స్ అడ్రస్ పెట్టారు కదా, మరి చెట్టు పంపించకపోతే ఎలా, మరి పంపిస్తా అన్న కదా, అందుకోసమనే నేను ఈ డబ్బాలు తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇద్దరు అడ్రస్ పెట్టారు కదా, వారి కోసం ఇప్పుడు మండలు కట్ చేసి నేను కొరియర్ చేస్తాను. మరి మీరు కూడా చూస్తారా? అయితే నాతో పాటు రండి, పైనకి వెళ్ళాలి కదా, టెర్రస్ పైన ఉంది చెట్టు, మండలు కట్ చేసుకొచ్చుకుందాము రండి. ఇదిగోనండి చెట్టు. మరి కాయలు ఉన్నప్పుడేమో కదా కట్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది, మేము ఏదో పంపించామనుకుంటారు కదా. అయితే ఇక్కడ చూడండి, ఇది కూడానండి, ఇది కూడా అందులో నుంచి తీసిపెట్టిన మొక్కనే. మీ ఎవరికన్నా అడిగిన వాళ్ళకి ఇస్తా అని నేను ఇందులో పెట్టుకున్నాను. ఈ మొక్కలన్నీ ఇవ్వడానికే పెట్టుకున్నాను, కానీ మాకు ఫ్రూటింగ్ రాలేదు అని అంటారని నేను ఇప్పుడు ఈ చెట్టు డైరెక్ట్ ఈ చెట్టుదే తీస్తాను. ఇదిగో ఇదే చెట్టుదే తీస్తానండి. ఇదిగో చూడండి, ఇక్కడ కాయలు ఉన్నాయి కదా, అసలు ఈ కాయలన్నీ అయిపోయిన తర్వాత మండలు కట్ చేసుకోవాలి. కానీ నాకు లేట్ అయింది కాబట్టి నేను ఈ కాయలు ఉండంగానే కట్ చేస్తున్నానండి. ఇదిగో కట్ చేసుకుందాము. ఇది మంచిగా ఉందండి, ఇట్లా బలంగా పెరిగింది మండ. ఇది దీనికి కాయలు వచ్చినాయండి. మీరు మాకు మళ్ళీ ఈ మొక్క నాటి కాయలు కాపించాలండి, ఊరికేనే పెట్టినమా తీసుకున్నామా అని కాదండి. ఇదిగో ఇలా అనగానే ఇగో ఊడొచ్చిందండి. ఇప్పుడు మనకి ఇది లేదు కదా, ఇప్పుడు ఇది లేనందుకు మనకి మొక్క నాటుకోదండి. ఇప్పుడు ఇది వేస్టే, మళ్ళీ వేరేది కట్ చేయాల్సిందేనండి. చూడు గట్టిగా ఉంటుందండి, అసలు మనకు రానే రాదు ఇది కట్ చేయడం. ఇదిగో వచ్చింది, ఇంకా తీద్దాము. ఇదిగో ఇక్కడ కాయలు వచ్చినాయండి, చాలా వచ్చినాయి. అసలు స్టార్టింగ్ వచ్చిందే ఇది. ఇగో చూడండి, మీకు కాయలు వచ్చిందే పంపిస్తున్నాను. గట్టిగా ఉంటాయి ఇవి లోపల, అవి చూసారు కదా ఎంత గట్టిగా ఉందో. ఎంత కష్టం ఉంది చూడండి. ఇదిగో ఇదిగో కాయలు వచ్చినాయి.
ఇది ఒకటి తీద్దాం. అయితే కాయలు ఉండంగా కట్ చేయొద్దండి పాపం చెట్టు. సరేలే, మరి లేట్ అవుతుంది కదా, మరి ఏం చేద్దాం, పంపించాల్సిందే. ఇంకొకటి తీసుకుంటాను. ఇవి చాలా గట్టిగా ఉంటాయండి, ఎంత గట్టిగా ఉందో చూడు. ఇదిగో చూడండి, నా సబ్స్క్రైబర్స్ అంటే మరి నా ఫ్యామిలీయే కదా అండి. మరి ఎన్నో ముళ్ళులు కూర్చున్నాయండి మరి మీకోసం, అంతే కదా. మరి చూడండి చాలా ముళ్ళులు కూర్చున్నాయి, గీతలు పడ్డాయి. సరే రండి కిందికి వెళ్దాం. ఇదిగోనండి కట్ చేసుకొచ్చినాము రెండు. ఒకటి పెడితే మళ్ళీ నాటుకోలేదు అంటారు కదా, అందుకోసమనే రెండు పెడుతున్నాను. ఇవి నాటి పెంచి కాయలు కాపించాలని నా ఉద్దేశం. మరి కాపిస్తారా? అయ్యో కొంచెం టైట్ అవుతుంది, ఇది పట్టట్లేదండి, వేరేది పెడదాము. కొంచెమే తగ్గింది, ఇది కొంచెమే తేడా ఉంది. ఇదిగో పెడుతున్నాను. ఇదిగోనండి ఇంకొకరికండి, లావణ్య ఖమ్మం. మరి మీరు కూడా ఇవి నాటి పెంచి పెద్ద చేసి కాయల్ని కాపిస్తారని నేను అనుకుంటున్నాను. మరి కంపల్సరీ కాయలు కాపించాలండి. మరి ఎలా నాటాలంటే చూడండి, ఇదిగో ఇది ఇలా పెట్టాలండి. ఇది దీనిపైన ఇట్లా వస్తూనే ఉంటాయండి మండలు, అవన్నీ కట్ చేస్తూ చెట్టుని పైకి పెంచాలి. పెంచిన తర్వాతనే మనకు పైన హైట్ పెరిగిన తర్వాతనే అక్కడ టైర్ కానీ రెండు కర్రలు కానీ పాతుకోవాలి. అప్పుడు కాయలు స్టార్ట్ అవుతాయి. లేదా అంటే ఇష్టం వచ్చినట్టు పెంచితే కుదరదండి. దీన్ని ఒక పద్ధతిలో పెంచాలి, అంతే కదా. ఇది కూడా అంతేనండి, రెండు పంపిస్తున్నాను. ఇప్పుడు ఇదిగో వేసేద్దాం. ఇదిగో చూడండి, ఈ మొక్కలు పూలతో ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. మరి మా సబ్స్క్రైబర్స్ ఒకరు అడిగారండి నాకు పంపించమని. మరి పంపించమని అడిగాక నేను పంపించకుండా ఉంటానా? అయితే వారి కోసం ఇప్పుడు నేను ఇందులో చిన్న చిన్న దుంపలు ఉంటాయండి, ఇప్పుడు తీద్దాం ఇందులో నుంచి. ఇదిగో ఇవి పెద్ద కుండీలో పెట్టుకుంటే పెద్దగా వస్తాయండి. నేను చూపిస్తూ ఉండండి ఎంత పెద్దగా ఉంటుందో ఆకు. ఇదిగో ఇలా ఉంటాయి, చూపిస్తా చూడండి ఎలా ఉంటాయో. ఇదిగోనండి. అయితే మనకి ఒక్కటి పెట్టినా మస్తు అయితే అండి ఇవి. మనము ఒకటా రెండా అని కాదండి, ఇదిగో ఇదేనండి. ఇది ఒక్కటి పెడితే మనం ఎన్నో కుండీలకు తయారు చేసుకోవచ్చు. మనము ఒకటా రెండా అని కాదండి, మనం పెట్టేదాన్ని బట్టే మనకు మొక్కలు పెరుగుతాయి. మనం చాలా జాగ్రత్తగా ఇంట్రెస్ట్తోని మనం వీటిని కాపాడుకోవాలి. నాకు ఒక ఆంటీ ఇచ్చిందండి ఇది, నేనేం కొనుక్కోలేదు చెట్టు. ఇది నేను ఎంతోమందికి ఇచ్చినానండి. ఇప్పుడు ఈ మొక్కలు నేను చాలామందికి ఇచ్చిన చూడండి. ఇంకా వేరే దాంట్లో పెద్ద కుండీలో ఉంది, పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయండి, చూపిస్తాను చూడండి. ఇవి ఇదిగో మనము చాలా ఇంట్రెస్ట్ ఉంటేనండి, మొక్కలు ఇంట్రెస్ట్ ఉంటే ఎంత చిన్న మొక్క ఇచ్చినా మనం దాన్ని కాపాడుకోవాలి. అప్పుడే మనం మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టు. అవి కూడా మనకి శ్రద్ధగా పెడితే పెరుగుతాయి, అంతే కదా. మనం ఏదో పెట్టినమా పడేసినామా అంటే కుదరదండి. వీటిని చాలా జాగ్రత్తగా కాపాడాలి మీరు. ఇదిగోనండి రేవతి గారు చూడండి, ఇందులో ఇంత గుబురుగా ఉండే కదా. మరి మీరు నా సబ్స్క్రైబర్స్ కదా, మరి పంపించాలి కదా. ఎంత పెద్ద చెట్టు అయినా మీకు పంపించాల్సిందే. అయితే చూడండి, ఇందులో నుంచి నేను తీసాను. ఇప్పుడు ఇది మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది కట్ చేసుకోవాలండి. ఎలాగో ఆకులు మీ దగ్గరికి వచ్చేసరికి ఉండవండి. ఇవి ఎండిపోయినా ఉల్లారిపోయినా ఏమైనా సరేనండి, మళ్ళీ మొలకలు వస్తాయండి. మీరు ఎక్కడ పెట్టి మర్చిపోయినా మళ్ళీ వర్షాకాలమే కాదు, వాటర్ పడంగానే మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఇదిగో టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి, ఆకులు లేవు కదా అని భయపడాల్సిన అవసరం లేదండి. ఇలా మనకి చూడండి, ఇగో పువ్వు ఎంత చిన్నగా ఉందో చూడండి. ఇది పువ్వు. ఇలా ఇది ఎండిపోయినా పర్లే, మనకి కంపల్సరీ వస్తాయి. రేవతి గారు, మరి మీకు terrace garden ఉందా, తోట ఉందా, కొంచెమన్నా ఎండ తాకుతుందా? మరి వీటితో పాటు డ్రాగన్ చెట్టు, ఇది చిన్నదా పెద్దదా అని కాదండి, ఇది ఎంత చిన్నదైనా నాటుకుంటుంది, ఇవి ఎంత చిన్నదైనా నాటుకుంటాయి. మనము ఇంట్రెస్ట్తో పెట్టి పెంచాలి, అంతే కదా. మరి డ్రాగన్ చెట్టు కూడా మీకు పంపిస్తున్నాను. ఇదిగోనండి, ఇందులో వేసేస్తున్నాను. మీరు ఈ మొక్కని నాటి పెంచి పువ్వులు వచ్చేలా చూసుకోవాలి. వీటికి ఏమి ఎరువులు అవసరం లేదండి, నార్మల్గా వాటర్ వేయాలి అంతే. వాటర్ వేస్తే పువ్వులు వస్తాయి. ఇదిగో పెడుతున్నాను చూడండి.
మా వీడియోలు మొత్తం మీరు చూడాలండి, కామెంట్ పెట్టాలండి. మరి ఇది కూడానండి కొంచెం వడిలిపోయినా పర్వాలేదండి, నాటుకుంటుంది, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇటు సైడ్ ఇలా పెట్టండి. పువ్వులు విపరీతంగా వస్తాయి. మీరు పెంచి మాకు చూపించాలి, మాకు ఫోటో పెట్టాలి మళ్ళీ ఇలా పువ్వులు వచ్చినప్పుడు. ఇదిగో రేవతి గారు, బాపట్ల, ఆంధ్రప్రదేశ్. దీని పేరేంటి అనుకుంటున్నారు? ఈ చెట్టు పేరు బటర్ఫ్లై మొక్క అండి. ఇదిగో చూడండి ఎంత పెద్ద ఆకులు వచ్చినాయో. ఇదిగో ఇక దీన్ని ఎవరు కోసేశారు. పెద్ద పెద్ద ఆకులు వస్తాయండి. పువ్వులు కూడా విపరీతంగా వస్తాయి, చాలా వస్తాయి, బాగుంటాయి. ఇదిగో చూడండి ఎంత పెద్ద కలర్ఫుల్గా ఉందో చూడండి. రేవతి గారు మీరు కూడా ఇలా పెద్ద కుండీలో పెట్టుకొని ఇలా పెద్ద పెద్ద ఆకులు పువ్వులు చాలా రావాలండి. మరి దీనికి వాటర్ ఎక్కువ వేయాలి. బాగుంది కదా ఈ మొక్క, చూడండి ఎంత బాగుందో. నాకైతే ఫుల్ నచ్చిందండి ఈ మొక్క. ఇది చిన్నగా ఉంది, చిన్నగా ఉంది కాబట్టి చిన్న ఆకులు వచ్చినాయి. పువ్వులు మాత్రం సేమ్ వస్తాయి, కొంచెం ఎక్కువ వస్తాయి, కానీ సైజు చిన్నగా ఉంటుంది. ఇదిగో పెద్ద కుండలో పెడితే కొంచెం సైజు పెద్దగా వస్తుంది, ఆకులు పెద్దగా వస్తాయి. ఇదిగోనండి రేవతి గారు మీకోసమే. మరి పెంచాలి కంపల్సరీ, వేస్ట్ చేయకూడదండి. నేను చాలా కష్టపడి ఇది పార్సల్ చేశాను. చాలా కష్టం అంటే కష్టమైంది. మా దగ్గర ఇది లేకుండే అన్నీ వెతికి వెతికి తీసుకొచ్చి చేశాము. ఇదిగో లావణ్య గారు మీకోసమే డ్రాగన్ చెట్టు. మరి మీరు నా సబ్స్క్రైబర్ కదా, అంతే కదా, మరి నా ఫ్యామిలీ ఇప్పుడు మీరు మరి ఈ మొక్కని మీరు నాటి చక్కగా పండ్లు కాపించుకొని తినాలండి. మరి వేస్ట్ చేయకండి. నేను చాలా కష్టపడి కట్ చేశానండి. చాలా ముళ్ళులు గుచ్చుకున్నాయి ఈ మొక్కకి. ఎక్కడ ముళ్ళులే ఉంటాయండి, మొత్తం ముళ్ళే ఉంటుంది. కట్ చేయాలన్నా, పండ్లు కట్ చేసుకోవాలన్నా, చెట్టు కట్ చేయాలన్నా ముళ్ళులే గుచ్చుకుంటాయి. మరి జాగ్రత్తగా మీరు కూడా పెంచుకొని చక్కగా ఫ్రూట్స్ తినండి. ఇదిగోనండి అఖిల్ గారు, మరి ఇప్పుడు మీరు నా సబ్స్క్రైబర్, మరి మీరు నా ఫ్యామిలీయే కదా. మరి అందుకోసమని నేను చాలా కష్టమైందండి కట్ చేసేటప్పుడు ముళ్ళులు గుచ్చుకున్నాయి, చాలా ఇబ్బంది అయిందండి. ఈ మొక్కను వేస్ట్ చేయకండి, చాలా జాగ్రత్తగా కాపాడుకొని పెంచి పెద్ద చేసి మీరు కూడా ఫ్రూట్స్ కాపించుకొని తినాలని నా మనవి. మరి నా కష్టాన్ని మీరు అర్థం చేసుకొని ఈ మొక్కను వేస్ట్ చేయకండి.
ఈరోజు డేట్ ఏంటనుకుంటున్నారండి? సెప్టెంబర్ 10th అండి. మరి ఇవి మేము ఇదే రోజు కొరియర్ చేస్తున్నాము. మీకు వచ్చిన వెంటనే మాకు ఒక కామెంట్ పెట్టండి. మరి మీరు కామెంట్ పెడితేనే కదండి మాకు తెలిసేది ఇది వచ్చిందా లేదా అనేది. అందుకోసమని కంపల్సరీ మర్చిపోకుండా మాకు ఒక కామెంట్ పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి.